మోహన్ బాబు ఇంటి వ్యవహారం రచ్చరచ్చ అవుతుంటే ఆయన ప్రవర్తన మరొక విచిత్రమైనటువంటిది. ఒక మోహన్ బాబు తన కొడుకులిద్దరి మధ్యన గొడవ జరిగింది, లేదా తన ఒక కొడుకు ఆ ఇంట్లో ఉంటూ ఒక వివాదాన్ని రైజ్ చేశాడు, తనని కొట్టారు, తన తండ్రి కొట్టించారు అన్నటువంటిది. అది చట్ట ప్రకారం కేసు అయినప్పుడు ఖచ్చితంగా పత్రికలు వార్త రాస్తే, టీవీలు వార్తలు రాస్తే దాన్ని ఆపడానికి ఎలాంటిది లేదు. చక్కగా తను వచ్చి ఇలాగ దాడి జరగలేదు, లేకపోతే ఏం జరిగింది అన్నది వివరణ చెప్పాలి. ఆయన చెప్పింది కూడా టీవీలో అన్ని టెలికాస్ట్ చేసినాయి కదా. అట్లాగే తనకు ఒక హక్కు ఉంది, నా ఇల్లు, నా ఇంట్లో నా కొడుక్కి ఎవరికి ఇవ్వాలో నా ఇష్టం, విష్ణుకి ఇస్తానా, లక్ష్మికి ఇస్తానా, మనోజ్కి ఇస్తానా, నా ఇష్టం, నా ఇంట్లో నేను ఎవరికి ఇవ్వాలన్న హక్కు ఎవరికి లేదు అని చెప్పే హక్కు ఆయనకుంది. కాబట్టి నేను మనోజుని రానీను ఇంటికని చెప్పే హక్కు కూడా ఆయనకుంది. అదే సందర్భంలో ఎవరికి పంచుకోవాలో ఆయన స్వాధ్యత.